లో సంక్రాంతి కష్టాలు చెప్పుకునేంత బాగా ఉందంటూ కూడా పబ్లిక్ ఉన్నారు. అదేవిధంగా మనతో పాటు మరో కాలర్ లైవ్లో ఉన్నారు, ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో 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 చెప్పండి అన్న, ఎక్కడి నుండి? హలో
అన్న నమస్తే
అన్న, నమస్తే అన్న, చెప్పండి ఎక్కడి నుంచి?
అన్న, ఇక్కడ జనగామ ఉంది.
చెప్పండి చెప్పండి అన్న.
జనరల్ మీ వాయిస్ మంచిగా ఉండి ఫోన్ చేద్దామని చేశానన్న.
చెప్పండి, ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
అన్న అంటే ఇంకా వాళ్ళు పూర్తి కోలుకోలే కదన్నా, వాళ్ళు ఇంకా సెట్ అయితే కాలే కదన్నా. మీరు ఇప్పుడే దానికి వ్యతిరేకంగా మాట్లాడడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
అంటే
ఒక 100 డేస్ టైం ఇద్దామన్నా.
అన్న వ్యతిరేకంగా మాట్లాడు కాదన్న, అంటే ఇప్పుడు మొత్తానికి మొత్తంగా కాంగ్రెస్ వైపు మాట్లాడే, ప్రభుత్వం వైపు మాట్లాడే ఛానల్స్ అన్ని మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ఒక్క నిమిషం, అయితే కొల్లాపూర్లో ఒక మాజీ సైనికుడు బీఆర్ఎస్ నేత చనిపోతే చంపేసిరు, చనిపోతే కాదు నరికి చంపేసినటువంటి తరుణం. కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడాలి అంటే ప్రశ్నించాల్సిందే కదా అన్న.
మీరు ప్రశ్నించడం 100% కరెక్ట్ అన్నా. ఈ గవర్నమెంట్ కు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సింది ఎప్పుడైనా. కానీ నేను అనేది ఏంటంటే వాళ్ళకి కొంచెం టైం, ఒక 100 డేస్ అడిగారు కదా, 100 డేస్ టైం ఇచ్చిన తర్వాత వాళ్ళు నెరవేర్చినప్పుడు మనం అడిగితే బాగుంటుందని నా ఆలోచన.
అంటే ఇప్పుడు 6 గ్యారెంటీల మీద మనం ప్రశ్నిస్తలేమన్నా, ఏంటంటే ప్రజావాణి అంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఒక వైపుకు తీసుకొచ్చినటువంటి తరుణంలో అయితే ఆ తరుణంలో ఏం జరిగింది అంటే అక్కడ ఒక్కొక్కరు 15 సార్లు 20 సార్లు వచ్చి దరఖాస్తులు చేసుకుంటున్నటువంటి పరిణామం కనిపిస్తూ ఉన్నాయి. మరి వాళ్ళ తరపున మనం మాట్లాడకపోతే
ఓకే ఓకే అన్నా, అది కరెక్టే కరెక్టే. ఓకే, మీరు చేసేది కరెక్టే, కానీ అప్పుడే వ్యతిరేకించడం నచ్చలే అన్న మాకు.
అంటే వ్యతిరేకత అనేది లేదన్న. కాకపోతే ఇప్పుడు మరీ సామాన్యుని దగ్గరికి పెద్ద పెద్ద శాటిలైట్ ఛానళ్ళు వెళ్ళి అన్న మా ఇది గోడు అని చెప్పి చెప్పుకోలేము కదా. ఆ చెప్పలేరు కాబట్టి మనలాంటి వాళ్ళు మరి ఒకరు స్టాండ్ మీద ఉండాలి. ఆ రోజు విపక్షంలో ఉన్నాం, ఈ రోజు విపక్షంలో ఉన్నాం. ఎందుకంటే మనం మాట్లాడకపోతే మనల్ని అంటే
నేను మాక్సిమం ఎలక్షన్స్ ముందు వరకు క్యూన్యూస్ కానీ మీది కానీ రగన్న కానీ మూడు కంపల్సరీ రెగ్యులర్ వినేదన్నా. మీ ముగ్గురు దాదాపు మీ ముగ్గురులో రగన్న మీరు చాలా పొలైట్ గా మాట్లాడతారు. మల్లన్న అంటే కొంచెం మార్గం మాట్లాడినా అని మాట్లాడతారు కావచ్చులే, కానీ మీరంటే 100% గౌరవం. కాకపోతే ఏంటంటే వాళ్ళకి టైం ఇవ్వాలని నేను అంటున్నా అంతే.
Thank you అన్న. ఇద్దామన్న 100 రోజుల సమయం అయితే ఇప్పుడు 6 గ్యారెంటీలకు సంబంధించిన దాంట్లో ఒక గ్యారెంటీ అయితే యువ వికాసం అయితే దాని గురించి మాట్లాడతలేదు. చూద్దాం మరి 6 గ్యారెంటీలకు సంబంధించి చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, నిన్న ఎంజీబీఎస్ పోయినాం. ఎంజీబీఎస్ పోతే అక్కడ మొత్తానికి 75% మహిళలే ఉన్నారు. గతంలో కూడా ఎవరు లేరు, పోలీసు వాళ్ళు దగ్గరుండి ఎక్కిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే మిగతా ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉన్నది అనేది వాళ్ళ స్పందన.
అవునవును,
ఇప్పుడు ప్రజాస్పందన మీద నడుస్తున్నటువంటి ఛానల్, ప్రజా సమస్యల మీద నడుస్తున్నటువంటి ఛానల్ కదా. అందుకే మేము ప్రశ్నించడం అనేది కామన్. కానీ 100 రోజుల సమయం అయితే 6 గ్యారెంటీలకు తప్పకుండా ఇద్దాం. తప్పకుండా మీలాంటి వాళ్ళు సహకారం అందించాలి, మీలాంటి వాళ్ళ సహకారంతో మరి ముందుకు పోదాం అనుకో చెప్తా ఉన్నాను అన్న. Thank you అన్న.
ఓకే అన్న, thank you.
నమస్తే. Hello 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 hello. ఇది ప్రజలారా, చాలామంది వరకు అయితే చాలామంది ఏమంటా ఉన్నారు అంటే, అన్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏర్పాటై ఇప్పుడే అయింది కదా, ఎందుకన్నా అప్పుడే మనం కాంగ్రెస్ పార్టీని గవర్నమెంట్ విమర్శించడం అని అంటున్నారు. విమర్శించడం కాదు, ప్రజా సమస్యల మీద ప్రజా వాణి దగ్గరకు వచ్చే వాళ్ళ మీద ఆ సమస్యలను చూపిస్తున్నాం అంతే. హలో నమస్తే అన్న.
నమస్తే సంజిత్ అన్న.
లేదు, ఉదయం మాట్లాడుతా ఉన్నా.
ఉదయనా? ఓకేనా? ఈ రుణమాఫీ గురించి 7,000 కోట్లు ఇప్పుడు కేసీఆర్ మనకు ఎలక్షన్ ముందు వేస్తా అని చెప్పింది కదా అన్న, రైతు బంధుది.
రైతు బందా?
ఇప్పుడు ఆ అమౌంట్ ఎక్కడ పోయినట్టన్నా? ఇప్పుడు కేసీఆర్ నొక్కేసినట్ట, రేవంత్ రెడ్డి నొక్కేసినట్ట అన్న అమౌంట్?
అంటే వాళ్ళు ఏమంటున్నారు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంటే, మేము పూర్తిగా సంక్రాంతి పండుగ 16 తారీఖు అయిపోతుంది, 17 తారీఖు రోజు ఏవైతే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి ప్రజాపాలన పేరు మీద మనం గ్రామ స్థాయిలో ఏర్పాటు చేశారో దరఖాస్తులు, ఆ దరఖాస్తులతో పాటు ఆ రోజు మీకు రైతు బంధు పడుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చెప్తా ఉన్నది.
అవును చెప్తున్నదా? కానీ ఇప్పుడు ఇంతకు వేస్తుందంటనా వేయనంటనా అన్న మనకు ఇప్పుడు?
వేస్తుందంట వాళ్ళు కొన్ని శాఖలలో కొంచెం కొంచెం.